రెండు వేల సంవత్సరాల క్రితం ఒక చిన్న పట్టణం, ఒక చిన్న గుడిసె. అక్కడ మొదలైన కథే నేటి ప్రపంచాన్ని మార్చింది. అదే Christmas కథ. Christmas అంటే కేవలం Christmas ట్రీ, గిఫ్ట్స్ కావు. ఈ పండుగకు అసలు అర్థం క్రైస్ట్ మాస్, అంటే యేసుక్రీస్తు జన్మదినం జరుపుకునే రోజు అని. అసలు Christmas ఎందుకు జరుపుకుంటారు? రెండు వేల సంవత్సరాల క్రితం బెత్లెహేమ్ అనే చిన్న పట్టణంలో యేసు జన్మించారు. క్రైస్తవుల నమ్మకం ప్రకారం యేసు భూమికి ప్రేమకు, శాంతికి మరియు మానవాళికి మార్గదర్శనం కోసం వచ్చారని విశ్వసిస్తారు. యేసు బోధనలు ఒకటే చెబుతాయి: ప్రతి మనిషిని ప్రేమించు, ప్రతి మనిషికి సహాయం చెయ్యి. ఈ సందేశాన్ని గుర్తు చేసుకునేందుకే Christmas ఒక పండుగ కంటే ఒక సెలబ్రేషన్ ఆఫ్ హ్యుమానిటీ అయింది. అసలు ప్రపంచమంతా ఈ Christmasని ఎలా జరుపుకుంటారు? చర్చిల్లో ప్రార్థనలు, కెరోల్స్ పాడటం, గిఫ్ట్స్ పంచుకోవడం, కుటుంబంతో టైం స్పెండ్ చేయడం, ఇవన్నీ యేసు చెప్పిన ప్రేమని పంచడం అనే ఆలోచనలకు ప్రతీకలు. ఇంతకీ Santa Claus ఎవరు? అసలు ఎందుకు వస్తారు? Santa Claus ఒక నిజమైన వ్యక్తి. ఆయన పేరు సెయింట్ నికోలస్. పేద పిల్లలకు రహస్యంగా బహుమతులు ఇచ్చే మంచి మనిషి. తరువాత ఆయన కథ Santa Clausగా మారింది. అందుకే Christmas అంటే జనరాసిటీ, గిఫ్ట్స్ అనే సింబల్స్ వచ్చాయి. ఈ Christmas మనకి ఏం నేర్పుతుందో నేర్చుకుందాం. Christmas ఒక మతపరమైన పండుగ మాత్రమే. మనకు మనసులో ప్రేమ, మాటల్లో శాంతి, పనుల్లో మంచితనం ఉండాలని గుర్తు చేసే రోజు. ఇది మన ఇంట్లోనే కాదు, మనలో వెలుగులు వెలిగించే పండుగ. ఇదే Christmas ఎందుకు జరుపుకుంటారు అన్నదానికి అసలు story. If you like the video, do share and subscribe.